ప్రేమ నమ్మకమైన యేసు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో భక్తులు చెప్పినటువంటి చక్కని సూక్తుల్ని చెప్పాలని ఆశపడుతున్నానండి. దాంతోపాటుగా ఒక చక్కని అంశము, ప్రభులో వర్ధిల్లుట, ధైర్యంగా ఉండుట, ఈ రెండు అనుభవాలు మనం నేర్చుకోవడానికి దేవుడు సిద్ధపరిచాడు. అయితే కోరిటన్ బూమ్ భయంకరమైన శ్రమలకు గురై హత హతసాక్షి అయిన చెల్లిని మరి ఉంటూ కూడా తను ప్రభు కొరకు నిలబడిన ఆవిడ చెప్పే మాటల్లో, లోకానికన్నా లోకం చూస్తే మనం బాధపడతాము, లోపల చూసుకుంటే నిరాశ గురవుతాము, మీరు దేవుణ్ణి చూస్తే విశ్రాంతి పొందుతారు అని చెప్పారు. నిజమే. మరి ఓడలో క్రీస్తు ఉంటే తుఫాను గురించి ఎక్కువ ఆలోచించకూడదు అని మరొకరు చెప్పారు. మరి మరి పేదవారితో పోల్చుకుంటే గర్వం కలుగుతుంది, ధనవంతులతో పోల్చుకుంటే అసూయ కలుగుతుంది, మరి మరి ఏది వాక్యంతో పోల్చుకుంటే మనకి మేలు కలుగుతుంది. వాక్యంతో పోల్చుకోవడం నేర్చుకోవాలి. నువ్వు దేవునికి స్నేహితునిగా ఉండాలంటే ఆయన ఏది విలువైందిగా ఎంచుతాడో అదే మనం కూడా విలువైందిగా ఎంచాలి. మరి జారిపోయి ఆరిపోబోతున్న సంఘాన్ని లేవనెత్తడానికి చురుకుదనము, పునరుజ్జానం పునరుద్ధీవం కలిగించడమే మరి మనకు ఉద్యమం, మనకు అలవా మనం ప్రార్థించడం అవసరం. మరి మనిషి ఆత్మ ఎంత విలువైందిగా ఉందో పరిశీలించి దేవుడు మరియు సాతాను మరి ప్రయాసపడుతున్నారు కాబట్టి అది గమనించుకోవాలి. తర్వాత ఈ నేడు సంఘం నాకు అత్యవసరము, అద్భుతములు చేయు వరము కాదు, స్వస్థపరచు వరము కాదు, సంఘమునకు కావలసిన మొదటి వరము ప్రార్థించు కృపావరమే. క్రీస్తు గురించి బోధించడం అనేది అపవాది కొరడాలతో కొట్టడం లాంటిది. క్రీస్తు గురించి బోధించడం అనేది నరకాన్ని వణికించే ఉరుము శబ్దము లాంటిది. నిజమే కదా. తర్వాత మనం మన జీవితంలో చాలా అనుభవాల్లో తర్వాత సన్నిహితులను ఏర్పరచుకోవాలి. మరి హానికరమైన పనులు చేయకూడదు, క్షణికావశానికి లోకూడదు అని చెప్పుకున్నాం కదా. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపుతా అని చెప్పాడు కాబట్టి కృప కృప పొందిన విశ్వాసమంతా మంచిగా సమీకృతంగా జీవించాలి. మరి మారుతున్న దేశంలో మారని క్రీస్తు నమ్మాలి, ద్వేషించడం మనం మానుకోవాలి. నిజంగా ప్రేమించే మనస్సు మనకే ఉంటే ప్రేమిస్తూనే ఉండాలి. ఏనాటికైనా మార్పు రాకపోదులే అని మనం నిరీక్షణతో ఉండాలి. జీవితం చాలా చిన్నది. మన కోపతాపాలతో వృధా చేసుకోక ఆనందంగా సంతృప్తి గడపడం నేర్చుకోవాలి. అప్పుడు మనకు ఆత్మీయమైన వర్ధిల్లే అనుభవం వస్తుంది, ప్రభులో ధైర్యం కలుగుద్ది. ఈ రెండు అంశాలనే నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నాను. అదే చక్కగా మనకి బైబిల్ వాక్యంలో మూడో యోహాను మూడు రెండులో మీ ఆత్మ వర్ధులు ప్రకారము సౌఖ్యంగా ఉండాలని భక్తుడు పౌలు మరి విశ్వాసులకు చెప్పాడు. సౌఖ్యము, సుఖము, సంతోషము, క్షేమము అన్ని విషయాల్లో ఉంటే మనం వర్ధిల్లుతాం. అన్ని విషయాలు నడిపించే కాపాడే భక్తుని ప్రార్థన.
అది కూడా అదే. మరి శారీరక భౌతిక ఆశీర్వాదాలు కావాలి. రైలు పట్టాల వలె మనకి ఈ విశ్వాస యాత్రలో దైవభక్తి కొనసాగాలి. మరి ఆత్మతో ఆరోగ్యంతో ఉండాలి. రెండో సమూయేలు ఐదు పదిలో దావీదు అంతకంతకు వర్ధిల్లుతూ సైన్యముకు అధిపతి తోడుగా ఉన్నాడు కాబట్టి అంతకంతకు వర్ధిల్లాడు. మనము కూడా అంతకంతకు అంచెలంచెలుగా వర్ధిల్లగలం. క్రమంగా హెచ్చించాడు. దావీదు ఫ్యామిలీ ప్రబలింది, సౌలు కుటుంబం క్షీణించింది. దావీదుకు చాలా ఓర్పు ఉంది. సౌలు అభిషేకించిన సమూయేలు దావీదును కూడా అభిషేకించాడు కదా. మరి ఆ రకంగా మరి ఓర్పుతో కనిపెట్టాడు. సింహాసనం ఎక్కుటకు చాలా సహనం చూపాడు. గొలియాతును జయించుటకు కవచం వద్దని వడిసెలు కావాలన్నాడు. త్వరపడలేదు. మనం ఇక అన్ని విషయాల భవిష్యత్తులో క్రమం ఉంది. యుద్ధాలు చేయ పద్ధతి దావీదుకు దేవుడు సమయం ఇచ్చి సకల విద్యలు ఇచ్చాడు, నేర్పించాడు. నీ ముందు ఎందరో పద్ధతులు చూస్తూ ఉంటూనే ఉంటాం. మన అభిషేకం నుంచి అక్కడే మనం ఎక్కడున్నామేమో అక్కడే ఉన్నామేమో కలతవద్దు. ఒకసారి విచారం చేసి సౌలు మరణించగానే యూదా వెళ్ళ ఏ ప్రాంతం వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని దావీదు దేవుని దగ్గర సంప్రదించేవాడు. మనము అదే అనుభవంలో ఉండాలి. అక్రమం ఆక్రమించుకోలేదు. తర్వాత ఏడు సంవత్సరాలు హెబ్రోన్లో కనిపెట్టాడు. చిన్న పరిచర్య ఆరంభించి కొనసాగించి అక్కడ దీవెనలు పొంది అక్కడ అక్కడనే రాజయ్యి కావలసిన ఓర్పును పొందుకున్నాడు. కావలసినవన్నీ దేవుడు నడిపిస్తాడు. ఎందరో వచ్చి సహకరిస్తూ ప్రయాసపట్టు చూశాక సర్వశక్తిగా దేవుడు నడిపించి అనేక మీటింగ్స్లో కొన్నిసార్లు ఎన్నో విజయాలు ఇస్తూ ఉంటాడు భక్తులకి. ఎన్నో అంశాలు అన్యాయాలు మౌనంగా భరిస్తూనే ఉండాలి. అప్పుడే మనకి విలువైన అనుభవం పొందుతాం. దావీదు ముప్పై సంవత్సరాలు గొప్ప సింహాసనం ఇచ్చాడు కదా. ప్రత్యేక గుడారం నిర్మించమని మోషేకు చెప్పినప్పుడు కూడా మోషే దగ్గర కూడా ఏమీ లేదు. వెండి బంగారము నేనే సమృద్ధి చుట్టూ గుడారం నుండి వస్తాయి, ప్రార్థించు అని చెప్పాడంతే. ఆ సమస్తము జరిగింది, వర్ధిల్లాడు. దావీదు శత్రుపై పడిపోయినప్పుడు అతిశయించలేదు. పట్నము చూసి కన్నీ తండ్రి కన్నీరు కార్చి వారిని కూడా ప్రేమించిన అనుభవంలో మనం చూస్తున్నాం. యథార్థ హృదయాలతో గడుపు గడిపాడు. ఆత్మీయంగా ఎదగటానికి ఆ అనుభవం చాలా అవసరం. పగ ప్రతీకారం ఉండకూడదు. అందుకే ఆశీర్వాదం పొందలేము. మనం కష్టపడిన వారు, మనల్ని కష్టపెట్టిన వారు పతనమైపోతే ఆనందించడం కూడా మంచిది కాదు. తప్పక ఆశీర్వాదమే మనం పలకాలి. రెండో దినవృత్తాంతం ముప్పై ఒకటి ఇరవై రెండులో దేవుని మందిరము సేవా విషయం, మందిర విషయం హృదయపూర్వకంగా జరిగించాడు. అప్పుడు హిజ్కియా అలా చేశాడు, హృదయపూర్వకంగా చేశాడు, హృదయపూర్వకంగా పనిచేశాడు. తన పూర్వ దాన్ని పనిచేసి ఆదుకుని ఆయన ఆదరించి శత్రువులపై జయమిస్తాడని చూపించాడు. మరి సడుగుడు మాత్రం మన జీవితాల్లో ఉండకూడదు. రక్షణ సునాదము, నీతి గల మాటలే మనలో ఉండాలి. మన గతంలో చూసుకుంటే ఎలీషా ఒక పెద్ద రైతు, షాపాతు ఆ ఫోమ్లే అంటే ఎంతో గొప్ప, గ్రామంలో గొప్ప పెద్ద రైతుగా ఉండి ఆస్తిపరుడుగా ఉండి కూడా అతనిపై దుప్పుడు పడగానే అతను అన్నీ వదిలిపెట్టుకుని మరి పది సంవత్సరాలు ఏలియా చేతిలోకి పోయి నీరు పోశాడు, సేవ చేశాడు, పరిచారకుడుగా ఉన్నాడు, ప్రేమ భక్తి చూపించాడు. చూసారా తగ్గింపు పదాలు ఉన్నాయి. త్వరలో మైక్ తీసుకొని ప్రసంగాలు చేయాలి, గుర్తింపు పడాలని ఈ రోజుల్లో అందరూ కోరుకుంటున్నారు. ఆకాశమందు దేవుడు చూసి రెండింతలు దీవెన ఇచ్చిన ఎలీషాను మనం మాదిరిగా తీసుకోవాలి. ఏం చేసినా నమ్మకంగా యథార్థంగా పనిచేయాలి, అప్పుడే మనం వర్ధిల్లుతాం. అందుకనే డబుల్ పోర్షన్ బ్లెస్సింగ్ పొందాడు కదా ఎలీషా. తప్పించుకుని తిరిగేవారు దీవెనకు పాత్రలు కారు. ఎవరు పోయినా దేవుడు కనిపెడతాడు. కష్టంగా పోరాటంగా ఉన్న దేవుడు కొనసాగిస్తే దీవిస్తాడు. ఒకడు వంట పని చేసేవాడు ఉండేవాడట. అది ఎవ్వరు పట్టించుకునేవాళ్ళు కదట. అది వేదిక ఎక్కలేదు, ఏమీ చేయలే. కానీ ప్రభు తనతో స్వయంగా వంట చేస్తూ ఉన్నప్పుడు మాట్లాడేవాడట. తను ఎన్నో డైరీలు రాసేసుకున్నాడట. దేవుడు ఏం చెప్తే అది రాస్తూ ఉన్నాడట. ఆ మాట్లాడే విషయాన్ని బుక్కుల్లో రాసేసిన తర్వాత అతను ఒకరోజు మరణించాడట. తర్వాత ఆయన సామాన్ అంతా వెతికినప్పుడు ఆయన డైరీలు కనిపించినప్పుడు ఆ యజమాని చూసి కన్నీరు కార్చాడట. ఎంత గొప్ప అనుభవాలు, ఎంత గొప్ప ఆత్మీయత ఉన్న అతన్ని మనం గుర్తించలేకపోయాం. ప్రభు ఎంత సూటిగా వారితో మాట్లాడాడు. మన సేవ, ఆయన సేవలో ఆయన ఆయన దేవుడు చెప్పిన మాటల్లో ఎంత అద్భుతమైన దీవెనలు ఉన్నాయని ఆ బుక్స్ అన్నీ తీసుకొని ప్రింట్ చేస్తే కొన్ని లక్షల మంది చదివి ఎంతగానో ఆత్మీయ పొంది మారుమనసు పొంది ఆత్మీయ మేలు పొందినట్టు చరిత్ర ఉందండి. అతను రాసిన చాలా డైరీస్ కూడా మరణించినా సరే ఆయన మాట్లాడుతూనే ఉన్నాడు. మన జీవితాలు అలాగే దేవునితో మనం మాట్లాడే అనుభవం పొందుకోవడానికి మనుషులు చూడకుండా అనామకంగా జీవిస్తూ కూడా దేవుని సన్నిధి కోరుకునే వాళ్ళంగా మనం జీవిద్దాం. పరిగెత్తి పనిచేసే వారికి దీవెనలు మెండుగా ఉంటాయి. దేవుని దైవజనులు సంతోషపెట్టకు. నిజంగా ఒక్కొక్క సంస్థలో పనిచేసే సేవకులను చూస్తే వాళ్ళ వివాహాలు కాకుండా యజమాని చెప్పే పనులు పరిగెత్తి చేసి ఏ మారుమూల గ్రామాలకు వస్తే ఎంత నమ్మకంగా చేస్తున్నారండి. అంతమందిని మనం చూస్తున్నాం. ఇక వారిలో ఒకరి సందేశమే ఇది నేను చెప్తున్న సందేశం. ఎన్ని బాధలున్నా దైవజనులు చెప్పిన పనులు నమ్మకంగా చేసి వారిని గొప్పగా ఘనపరుస్తారు. దైవ సేవను ప్రేమించాలి. మరి పరుగు పందెంలో ఓపికగా పరిగెత్తాలి, నమ్మకంగా పరిచర్య సాగిపోవాలి. హిజ్కియా మేల్ దానియేలుకు, యోసేపుకి, ఎస్తేరుకి, రూతుకు దీవించిన అనుభవాలు మనం చూస్తూనే ఉన్నాం. మన సమస్త చూసే దేవుడు ప్రతి వారి వేదన చూసి ఆకా ఆకాశ వాక్యలు తెరిచి దీవిస్తాడు. శ్రమపడి క్రీస్తు కొరకు నిలబడిన వారు గొప్పగా వర్ధిల్లగలరు, మేలుతో తృప్తిపరుస్తారు. విడవ జాలిని మనం కొన్ని విడవ విడవలసిన విడవ విడిచిపెట్టాలి. విగ్రహాలు మనం ప్రేమించే వస్తువులే విగ్రహాలు. రాహేలు మరి దాచుకుంది విగ్రహాన్ని, తను మరణించింది కదా. సౌలు అమాలేకులతో యుద్ధం చేసినప్పుడు శ్రేష్టమైన దాచిపెట్టాడు. అక్కడే దేవుడు మాట ఆజ్ఞ పాటించక పతనమైపోయాడు. అదే రకంగా సొదొమ గొమొర్రా అనుభవాలు జ్ఞాపకించే వారి జ్ఞాపకాల్లో మరి వాళ్ళకి ఇంకా సొదొమ చా ప్రేమ వాళ్ళకి చావలేదు. మరి శిష్యులు తాంచుకుంటే శిష్యుల విషయంలో తాంచుకుంటే వాళ్ళు కూడా మరి దేవుడు తో వెంబడించారు. ఆయన చనిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే దోణులు తెచ్చుకున్నారు, మరి ఓడలు తెచ్చుకున్నారు. అవన్నీ పూర్తిగా సమస్య పోలా ఎప్పటికప్పుడు పనికొస్తాయని దాచుకున్నారు. నిజంగా కొన్నిసార్లు అవిశ్వాసంగానే ఉంటాం, ధైర్యం వదులుకోకూడదు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవాలి. ఒక ముద్ద అన్నం బలహీనంగా ఉన్నప్పుడు, ఆందోళనతో ఉన్నప్పుడు అంటే ఒక ముద్ద అన్నం తినాలట. ఎందుకంటే ఏలియా కూడా బాధగా ఉన్నప్పుడు కాకు కాకులతో ఆహారం పెట్టి నీళ్ళిచ్చి తన్ని ధైర్యపరిచాడు కదా. అటువంటి అనుభవంలో మనం కూడా ధైర్యపడాలి. కలవరం తప్పదు, మంచి రోజు ఎదుర్కొంటామని భయపడకూడదు. మరి యోహాను, పేతురు వాళ్ళంతా ఏ వెండి బంగారం దగ్గర లేవు అని ఎంత ధైర్యంగా వాళ్ళతోటి వాళ్ళకి ఏది అవసరమో అది గ్రహించే అవగాహన, వివేకం దేవుడిచ్చాడు. మరి పేతురు ఏ ఏసేకాయజీ చదవల కుంటివాడి దగ్గర దిగ్గున లేచాడు. నజరేయుడైన యేసు నామంలో మీరు చంపారని బోధించి ధైర్యంగా గుచ్చుకునే వాళ్ళు మర్మం ఎలా పొందాలి అని వాళ్ళందరూ మరి మూడు వేల మంది ప్రభు దగ్గర చేర్చబడలేదా? చేపలు పట్టే వారికి ఎంత శక్తి ఎలా వచ్చింది? యేసుతో ఉన్నారు కనుక. మనం యేసుతో ఉంటే కూడా ధైర్యంగా ఉంటాం. ఆయన ఆయనే వీడిలకు ఎంత ధైర్యం ఇచ్చాడని అందరు ఆశ్చర్యపడతారు. మనుషులందరికీ దేవునికి ఎంత దగ్గరగా ఉంటే ధైర్యం లభిస్తుంది. నిజంగా ప్రభు నా భర్తను నా బాబును కోల్పోయిన దినాల నుంచి నేను ప్రభు వైపే చూస్తూ సాగిపోతున్నందుకు ఆయనలో నిబ్బరంగా ఉండటానికి దేవుడు నాకు ధైర్యం ఇస్తూనే ఉన్నాడు. ఏ కొన్నిసార్లు కృంగినప్పటికీ లేవనెత్తి ధైర్యం ఇస్తూనే ఉన్నాడు. నిజంగా ఎవరికైనా సరే ఆయన హత్తుకుంటే ధైర్యం ఇస్తాడు, ఆదరిస్తాడు. దినదినము కృంగిన ఎడలా చేతకాని మనం అవుతాం. శ్రమతుల మీద కుంగిపోకూడదు. కుంగిన వారిని లేవనెత్తడానికి అను మనం పొందినటువంటి ఆ గాయాలు, అనుభవాలు చాలా ఉపయోగపడతాయి. అనుభవించిన వాళ్ళే ఇతరులు ధైర్యపరచగలరని గమనించుకుందాం. తర్వాత మరి ఒక ఒకసారట పదేళ్ళు ఆరేళ్ళు ఇద్దరు బిడ్డలు మరి ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక వాళ్ళ బావిలో ఒకడు పెద్దోడే పడిపోయాడట. పడిపోతే ఆ ఒరే బాగా ఎవరైనా పిలవరా అంటే ఇక్కడ ఎవ్వరు లేరన్నయ్యా అని అంటే నేను తీసుకొస్తా, నిన్ను పైకి తెస్తా అన్నాడంట. ఆరేళ్ళడు నీరెట తెస్తావురా అంటే తెస్తా అన్నయ్య, నువ్వు చనిపోకూడదు జాగ్రత్త అన్నయ్య అని చెప్పి వెంటనే వాడు తాడు తెచ్చి లోపల పెట్టి ఆ తాడు పట్టుకుని లాగుతా అన్నయ్య, దూరంగా పట్టుకుంటా అన్నయ్య అని చెప్పి అది వాడు ఎంత బలంతో వాడిని లాగేసేసి వాడిని పైకి తెచ్చాడట. అందరూ అక్కడ రచ్చబండి దగ్గర ఊరోళ్ళందరూ అమ్మో ఆరేళ్ల కుర్రాడు పదేళ్ల అబ్బాయిని నీళ్ళలో నుంచి లాగాడా అని అంటే ఒక ముసలా అన్నాడట, తప్పకుండా లాగగలడు. ఏంటంటే తన గుండెలో విశ్వాసం ఉంది, ధైర్యం దేవుడు ఇచ్చాడు ఆ బిడ్డకు, అది చేయగలడు, ఆ సమయోచిత సహాయం ఇవ్వగలడు. గుండె ధైర్యము, ధై మరి విశ్వాసము దేవునిలో అద్భుతమైనటువంటి విశ్వాస గృహాల్లో నేర్చుకున్న ఆ చిన్న బాబు అనుభవంతో ధైర్యం తెచ్చి అన్నను బతికించాడు. మనకు కూడా సమయోచితంగా ధైర్యం ఇస్తాడు. అసంకల్పించిన ప్రతీకార ప్రతీకార చర్యలాగా అతన్ని అద్భుతమైన సమయానికి లేడికి ఎవరి పరుగు నేర్పారు? అవసరం నేర్పింది, తరిమే శత్రువు నేర్పుతుంది. అదే మనకు జరిగేది. దేవుడు ఎప్పుడూ ధైర్యం గల వారిగా దేవుడు మారుస్తాడు. యోబు జీవితంలో ఎవరికి హాని కలుగుతుందో తెలియదు, ఎప్పుడు శ్రమ వస్తుందో తెలియదు, ఎప్పుడు మరణించారో తెలియదు, దేవుడు ఎప్పుడు హింటివలా, అది ఎంత భయంకరం. నిజంగా కరోనా కూడా అలాగే ఉంది మన జీవితాల్లో. ఒకరోజు ప్రార్థిస్తూ బలు అర్పిస్తున్న యోబుకి ఏం తెలియని స్థితిలో బిడ్డలు పోయారు, అన్ని బాధలు ఎదుర్కొన్నాడు. కొందరి జీవితాల్లో భార్య భర్తకు కరోనా వస్తే భర్త పోతే భార్యకి అస్సలు చెప్పలేదట. చాలా కాలం వరకు ఆ భర్త ఏమైపోయాడో తెలియలేదు. ఎంత బాధ అండి, చూసేవాళ్ళు ఎంతో బాధపడతారు. కానీ ఆ అనుభవాలన్నీ మనం చూస్తూనే ఉన్నాం మన జీవితాల్లో. అయితే ఎన్నో ధైర్యం తెచ్చుకొని సాగిపోవాలి. దేవుడు యెహోవా దేవుడు కాక జనులకు ధన్యులు కాబట్టి, హిందువులకు లేని నిరీక్షణ మనకుంది కాబట్టి దేవుడే చూసుకుంటాడని మనం దేవుని మీద పెట్టి ధైర్యం వహించాలి. నోవా విశ్వాసం కూడా హెబ్రీ పద పదకొండు ఏడులో కూడా ఒకసారి గమనించుకుంటే ఓడ తయారు చేయాలని హెచ్చరింపబడ్డాడు. ప్రళయం రాబోతుందని దేవుడు తెలిపాడు. వర్షం అంటే వాళ్ళు తెలియదు, మంచుండేదంతే. ప్రభు చెప్పి ఒక శబ్దం విన్నాడంతే, ఆయన మాటే విన్నాడు. అంత శ్రమపడ్డాడండి. పరలోకము నరకము అని మనం నమ్మాలంతే. ఆ పాత అబ్రహాము నమ్మాడంతే, యోనా నవ్వాడంతే, నమ్మాడు. మనం కూడా అలా నమ్ముకునే ధైర్యంగా మనం అంతవరకు నిత్యత్వం చేరే వరకు ధైర్యంగా ఉందాం. మానసిక నేత్రాలతో మనం చూడాలి. తోమాకు కూడా చూసి నమ్మక వారి కంటే చూడక నమ్మిన వారే ధన్యులు అన్నాడు. సంపూర్ణ ఆరోగ్యం అందరికి ఇస్తాడు. విశ్వసిద్దాం, దేవుని వైపు చూద్దాం, మంచి రోజులు వస్తాయని నిరీక్షిద్దాం. అంతవరకు చూడని ఆశీర్వాదాలు మనకు అందించబోతాడు. నోవా ఓడ నిర్మించమన్నప్పుడు అసలు అసలు మామూలుగా ఆలోచిస్తే రైతు ద్రాక్ష పండ్లు పండిస్తాడు, ఆ రసం ఇస్తాడని అనుకోవచ్చు. కానీ ఈ ఈ పని ఎవరు చేయగలరు? కానీ ప్రభువు సమస్య ధైర్యం ఇచ్చాడు. మరి రక్షించుకోవడానికి మరి తనకి ఏది ఓడ ఏది ఓడ ఏడా అనుకున్నాడు. కానీ తెలియని పని ఇచ్చి ఆ పని చేయించే సామర్థ్యము వనరులన్నీ ఇచ్చి కోరినట్టు చేయించుకొని దేవుడు ఎంతో గొప్ప పని చేయించుకోగలిగాడు. మరి దేవుడు ఆ మరి ఒక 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 ఆయనంట పెద్ద షిప్ తయారు చేశాడట, చుట్టూ బిల్డింగ్లంట. అసలు ఎలా తీసుకెళ్లి సముద్రంలో వేయగలడు? ఆయన తలకాయ లేకుండా అంత చేసుకుని నష్టపడ్డాడట. నిజమే, ఈ ఓడకు మాత్రం అలా కాదు. దేవుడే ఆయనని దారిలో తీసుకొచ్చి దేవుడే ఆ ఓడ దగ్గరికే నీరు వచ్చాయి. ఎక్కడ ఏదో అవసరం ఆయన తీరుస్తాడు. ఏడు ఒకటిలో నీవు నీ ఇంటి వారిలో ఓడ ప్రవేశించు. పక్షుల్లో మగవి ఆడవి లోపల పెట్టాలంటే ఏ పక్షి దగ్గరికి వెళ్ళి ఇది వాడ మగదానివా ఆడదానివా అని అడుగుతాడా? ఎంత కష్టపడాలి? తాబేలు చూద్దాం. మరి ఆ మగ తాబేలు లేదు, ఆడ తాబేలు లేదు, ఎలా చెప్పగలడు? కానీ ప్రభువు జతలు జతలుగా వాటినే ఓడలోకి అద్భుతంగా రప్పించిన అద్భుతమైన సమ సమయస్ఫూర్తితో సమకూర్చేటువంటి దేవుడు మనకున్నాడు. అలా చేశాడు కదా, అది గమ నమ్మాలి. కఠోరమైన గారమైన ఇంకా ఓడ అరాలతో దాని మీద పగిలిపోయిన శిథిలాలు కూడా ఈ మధ్య చాలా మంది ఫోటోలు పెట్టారండి. ఎంత వాస్తవమైనది బైబిల్ చరిత్ర నమ్మాలి. ఆయా సమయాల్లో ప్రభువే సహాయం చేయగలడు. ఒక పాత్రనట యాభై వేల మందికి పట్టే పెద్ద బిల్డింగ్ కట్టారట. అక్కడ వారి శిలువ ఆకారంలో కట్టారట. దాన్ని దానికి పైన ఎక్కి అక్కడ అమర్చపట్టడానికి కొన్ని వస్తువులు కావాల్సి వచ్చే వాళ్ళకి ఏమి అర్థం కాదంటే ఇంత పెద్ద ఎత్తులో ఎలా పెట్టగలము, ఏ వస్తువు కావాలి, ఎలా చేయగలమని వాళ్ళు ప్రార్థన చేశారట. మనోనేత్రాలతో ఒక ఫోన్ నంబర్ చూపించారట ప్రభు. అది ఎక్కడదంటే చైనాదట. వాళ్ళు అక్కడ క్రేన్ తయారు చేసేటువంటి ఒక ప్రత్యేకత రీసెంట్గా చేసినటువంటి ఒక చక్కని వస్తువు ఉందట. దాన్ని తెప్పించి దాని సహాయంతో ఎత్తుగా ఉండే ఆ కట్టడం కట్టడానికి ఉపయోగించుకున్నారట. చూసారా, దేవుడు ఎంతగా సహాయపడతాడు. మంచి రోజు రాబోతాయి మనకి, ఆయన ఎదురు చూద్దాం. నోవాను వాడు నిర్మించమన్నాడు, మరి మరి చేశాడు అక్కడ. మరి మరి సేవకునిగా సంబంధం లేని పరిచయం కూడా కొన్నిసార్లు ఇచ్చి వాడుకోవట్లేదా? మరి నిజంగా మరి అన్ని ప్రాంతాల్లో కూడా మనం ఏ విధంగా వాడలో నలభై రోజులు ఉండాలి, క్షేమంగా ఉంచాడు. నలభై కాదు, ఏ టైం అన్నా సరే ఆ ప్రభు సమయం వరకు వేచి ఉండాల్సిందే. కానాన్ పిండి సమయంలో తల్లి మాట్లాడినప్పుడు అమ్మ నా సమయం ఇంకా రాదని చెప్పాడు. అన్నిటికీ సమయం ఉంది. ఓడ బయలుదేరటానికి చెప్పే వరకు రాలేదు. అన్ని జంతువులు పక్షులు క్రమంగా జీవించాయి. ఈ రకంగా దేవుడు చెప్పే వరకు నోవా ఓర్పుతో కనిపెట్టి పాటించాడు. ఓడ కొలతలన్నీ ఇచ్చాడు. దానికి స్టీరింగ్ లేదు. చిరుశాలక మన్నుతో తయారు చేసేటువంటి దాన్ని అది ఏ రకంగానే సరే దాన్ని తయారు చేద్దామని ఆయన కంట్రోల్ చేశాడు. పిల్లలను కూడా, మన పిల్లల్ని దేవుడు కూడా కంట్రోల్ చేయమని మనం అడుక్కోవాలి. ఆయన అన్ని చేయగలడు. మరి మరి ఒక కొడుకు తాగుబోతుగా ఉండి బాధపడుతుంటే ప్రభు చెప్పాడు, నాకు స్టీరింగ్ అప్పచెప్పు, వాడి స్టీరింగ్ నా దగ్గర ఉంది అని అని నువ్వు ప్రార్థన చేయని చెప్పి తల్లికి చెప్పాడంట. ఒకరోజు వాడు పైనుంచి ఆ బ్రిడ్జ్ నుంచి పడిపోయి నీళ్ళలో పడిపోయాడట. ఎవ్వరూ లేరట అక్కడ. ఒక అద్భుత హస్తం ఆ చుట్టు పట్టుకుని వాడిని ఈడ్చుకొని ఒడ్డు మీద పెట్టిందట. ఆ రోజు మొదలుకొని ఆ స్పర్శ అనుభవించిన తర్వాత తాగుడు మానేసి మంచి భక్తుడయ్యాడట. చూసారా, ప్రభు హస్తం ఎప్పుడు కూడా దీ నీతిమంతులని బలపరచడానికి అది కనిపెడుతూనే ఉంటుంది. ఆయన మార్గాల విధానాలు వేరుగా ఉంటాయి. ఆయన క్రియలు మాత్రమే చూచడం ద్వారా రక్షణ మార్గంలోకి మరి రాలేకున్నారు. ఆయన మార్గం అర్థం చేసుకున్న వారు మాత్రమే అంతరంగ సమాధానము మరి దేవుడు ఇస్తాడు. మరి నిశ్చయత, రక్షణ నిశ్చయత కలుగుద్ది. ఏదైనా బాధ్యత తప్పక ముందే ఆ పని కొరకు మనల్ని సిద్ధపరుస్తాడు అని నమ్మాలి మనం. ఏ పని అప్పచెప్తే ఆయన సిద్ధపరిచి తన ప్రణాళిక తెలుపుతాడు. దారి మళ్ళీ అనిపించినా సరైన దారిలోకే తెచ్చి ఆ ప్రణాళిక ప్రకారమే చేస్తాడు. ప్రతికూల పరిస్థితుల్లో మనల్ని ఉంచుతాడు. కొన్ని సమస్యలు వెంటనే పరిష్కరించబడతాం, కొన్ని నిదానంగానే తీరే పరిస్థితి వస్తుంది. మనల్ని ఏ దారి దేనికోసం ప్రార్థించమని చెప్తాడో అది కొన్నిసార్లు దూరం అవుతుంది. కానీ తగిన కాలంలో ఆ సమకూరు జరుగుతాయి. సామాన్య పరిస్థితులు అనుకోని విధంగా ఎదురు చూడని ప్రాంతాల్లో తను తను ప్రత్యక్షపరుచుకుంటాడు. తాను మొదలుపెట్టిన కార్యం ఏదైనా సంపూర్ణంగా చేసి ముగిస్తాడు. పరిశుద్ధాత్మ సహాయంతో దేవుని విధానాలు తెలుసుకొని దేవునికి దగ్గర అవుదాం. ఇతరులకు దేవుని దగ్గర నడిపించే బాధ్యత తీసుకుందాం. మరి మన నిర్ణయాలు బట్టి దేవుడు మనల్ని నడిపించుగాక. దేవుని కృప సదా మనతో ఉండుగాక. ఆమేన్.